Hi, good morning. తొందరగా లేవండి. సాటర్డే పొద్దున ఎవరైనా ఎంతసేపు పడుకుంటారా? నిన్న నైటు మా అమ్మాయి తినే సీతాఫల్ తీయగా ఉందని అందులో చేయి పెట్టి కాస్త తీసుకున్నాను కదా. ఈరోజు చందుకి నాకు కూడా ఒక్కటంటే ఒక్క పండు పండింది. అది మేమిద్దరం పొద్దున షేర్ చేసుకున్నాం. పెద్ద ముక్క నాకు, చిన్న ముక్క చందుకి. సాటర్డే పొద్దున ఎందుకు లేవాలంటే మేము ఈరోజు తొందరగా లేచాం కదా, మా ముచ్చట్లు కబుర్లు అన్నీ వినాలంటే మీరు కూడా తొందరగా లేవాలి. అంత ముచ్చట్లు. ఇంట్లో ఉండి పొద్దున లేచి పనులు చేసుకోవాలంటే రాదు, కానీ ఎక్కడికన్నా వెళ్ళాలంటే మాత్రం తప్పదు అని కొన్నిసార్లు ఆహా బయటికి వెళ్తున్నామని మరి కొన్నిసార్లు లేస్తాం. రాదు అన్నాను కదా, అదే మెలకువ రాదు అని నా ఉద్దేశం. ఈరోజు కూడా తప్పదు అనుకుంటూనే లేచాం, కానీ ఇంకా లేచిన తర్వాత ఏదో ఒక బడాయి అయితే కొట్టాలి కదా తొందరగా లేచినందుకు. అలా నేను చందు కలిసి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అసలు వెళ్ళడమే గొప్ప విషయం అంటే అందులో బైక్ మీద సాహసమే పెద్ద సాహసం. ఎవరికి? నాకు. మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తే ట్రాఫిక్ చాలా ఉంటుందని ఇలా ఇంకో రూట్ తీసుకొని వెళ్ళాము. ఆహా, రోడ్డు చూసాక అనిపించింది కాస్త ట్రాఫిక్ ఉన్నా మంచిదే, మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తే బాగుండేదేమో అనిపించింది నాకు. చూస్తూ ఉండండి, ఆ దారంతా హై టెన్షన్ వైర్లు ఉన్న రోడ్డు ఇదంతా. అయితే ఏంటి, అయితే ఏం ఉండదు. కానీ ఒకప్పుడు అలా ఏ బస్ ట్రావెలో ఏదో చేస్తున్నప్పుడు ఎక్కడో దూరంగా ఏ పొలాల మధ్యలోంచో లేదు అంటే ఎక్కడో అలా కనిపించేవి కదా. ఇప్పుడు నివాస ప్లేస్లు అయిపోయాయి అలాంటి ప్లేస్లలో. అయినా సరే కాస్త దూరం కాబట్టి బ్రతికిపోయాను, కానీ మొత్తం దారంతా ఇదే ఉంటే అమ్మో ఇంకోసారి కష్టమే. మీకు ఒకటి చూపిస్తా. దారిలో ఒక షాప్ కనబడింది. ఆ షాపు పేరు రైతు బండి అంట. పాపం వాళ్ళు ఏదో ఇన్నోవేటివ్గా పేరు పెట్టుకున్నారని వాళ్ళు అనుకున్నారు, కానీ నాకు కామెడీగా అనిపించింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. నేను వాళ్ళని వెక్కిరించలేదు. అప్పుడప్పుడు ఏదో ఒకటి అలా చేస్తుంటేనే కదా బ్రెయిన్లో తమాషాగా హాయిగా ఉంటుంది. అంటే షాపు పేరు బండి ఏంటా అని. పోనీ మనుషులను వెక్కిరిద్దాము అంటే డిసిప్లిన్ అడ్డొస్తుంది కదా. ఇంతకీ శనివారం పొద్దున్నే మేము ఎక్కడికి బయలుదేరామో చెప్పలేదు కదా, నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. Thank you for watching. Okay, tata, bye bye.